ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చారు చాలీ చెప్పని తప్పు చేసిన వ్యక్తి చాలీ చెప్పేదానికి ఏమి మేము ఈరోజు చదువుకొని జాబులు చేసేవాళ్ళం మేము రోజు మీదకి హీరో కోసం రాజకీయాలకి హీరోకి మాకేమి గట్ట కాలే దాకా ఎన్టీఆర్ పార్టీకి బతుకు చెప్తా అలాంటి వాళ్ళు ఈ మారు మాట్లాడనారంటే ఇది ఎంతవరకు సమంజసం ఆయన సారీ చెప్పన్నాము అంత తప్పు ఇంటి అడిగాము మేము వాళ్ళ తల్లి గురించి వాళ్ళ చిన్న గురించి వాళ్ళ ఇంట్లో స్త్రీల గురించి మాట్లాడుతావా మా హీరో మాకు అమ్మని నేర్పిలేదు స్త్రీలకి గౌరవం ఇచ్చమన్నారు క్రమశిక్షణతో బతకమన్నారు నలుగురికి మంచి చేయమన్నారు అదే ఎన్టీఆర్ ఈ రోజు వాళ్ళు మా ఇంట్లో ఆడవాళ్ళు మా హీరో వాళ్ళ అమ్మని తప్పుగా మాట్లాడేసి ఈ రోజు వాళ్ళు పోలీసులను వాళ్ళు మమ్మల్ని లాఠీ చార్జ్ చేయిస్తున్నారు ఇది ఎంత వర్గాల్లో మీరే మీరే చూడండి నలభై ఎనిమిది గంటలు ప్రెస్ మీట్ పెట్టి కన్వీనర్ చెప్పారు సారీ చెప్పుకున్నా లాఠీ చార్జ్ చేస్తున్నారు ఎవరు చెప్పుకోవాలా తిరుపతి నుంచి వచ్చాం ప్రతి జిల్లా నుంచి వచ్చాము లాఠీ చార్జ్ దెబ్బలు తినడానికి ఏమే వచ్చింది సారీ చెప్పేదాకా మేము నుంచి కదిలేదే లేదు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు పార్టీ ఆఫీస్ కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ పాన్స్ వచ్చి వాడు పార్టీ ముట్టడి చేయాలని చె ఉద్దేశంలో వాళ్ళు వచ్చారు వాడికి ఎలాంటి పర్మిషన్ లేదు ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ మేము కొంతమందిని మేము ఎదుగుమని చెప్తున్నాం ఎవరన్నా కొంచెం ఎక్కువగా ఎక్వెస్ట్ చేస్తే వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతూ ఉంది కొంతమంది కూడా అదుపులోకి ఎలాంటి ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఇక్కడ పీస్ఫుల్ గా జరిగేదైతే ఉంది ఏర్పాటు చేసుకుంటాం ఇన్ఫర్మేషన్ సుమారు ఇక్కడికైతే వన్ మంది ఔట్కర్ట్స్ వన్ మంది వచ్చారు సమాచారం ఉంది ఎక్కడికక్కడ పికప్ చేస్తూ పికప్ చేస్తుంది